మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఒక్క స్కూల్, ఒకే ఒక్క స్కూల్ ఆ ఇద్దరు నేతల మధ్య అగ్గిపెట్టిందా? నేను చెప్పిన చోటే ఏర్పాటు చెయ్యాలి అంటే కాదు కాదు, నేను చెప్పిన చోటే కావాలంటూ ఒకరు స్టేట్ లెవెల్లో ఇంకొకరు సెంట్రల్ లెవెల్లో పైరువీలు చేస్తున్నారా? అసలు ఆ బడితో ఈ ఇద్దరు నేతలకు వచ్చే ప్రయోజనం ఏంటి? ఎక్కడుందా స్కూల్? సమరానికి సై అంటున్న నేతలెవరు? నవోదయ విద్యాలయం గ్రామీణ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో 1986లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన వ్యవస్థ. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఓ నవోదయ విద్యాలయం ఉండాలి అన్నది టార్గెట్. ఈ క్రమంలోనే జిల్లాల పునర్విభజన తర్వాత నిరుడు తెలంగాణకు కొత్తగా 7 విద్యాలయాలు మంజూరయ్యాయి. అందులో ఒకటి సంగారెడ్డి జిల్లాకొచ్చింది. కానీ ఇప్పుడు ఈ స్కూల్ని ఎక్కడ ఏర్పాటు చెయ్యాలి అన్న విషయంలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య క్రిడిట్ వార్ మొదలైంది. జిల్లాకు చెందిన రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ, మెదక్ ఎంపీ రఘునందన్ రావు మధ్య పొలిటికల్ గేమ్ నడుస్తున్నట్టుగా సమాచారం. తన నియోజకవర్గమైన ఆందోల్లో నవోదయ విద్యాలయాల్ని ఏర్పాటు చేయించాలని మంత్రి దామోదర చూస్తుంటే ఎంపీ రఘునందన్ మాత్రం తన పార్లమెంటు పరిధిలోని పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్కు తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉన్నారట. నవోదయ స్కూల్ అలా మంజూరయ్యిందో లేదో ఇలా ఆందోల్ నియోజకవర్గం మునిపల్లిలో స్థల పరిశీలన చేసేశారు మంత్రి. అక్కడ కావలసినంత స్థలం లేకపోవడం, అలాగే జోగిపేట ఇప్పటికే వివిధ విద్యా సంస్థలతో ఎడ్యుకేషనల్ హబ్గా ఉండడంతో నవోదయ స్కూల్ని కూడా ఆందోల్లోనే పెడితే బావుంటుందని అనుకున్నారట ఆయన. అందుకోసం ఆందోల్ శివార్లో 25 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కూడా ఎంపిక చేశారు. దాన్ని నవోదయ విద్యాసమితి కూడా పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసినట్టుగా సమాచారం. ఇక ఇదే విద్యాలయం కోసం మెదక్ పార్లమెంటు సభ్యుడు రఘునందన్ రావు కూడా రేసులోకి రావడంతో స్కూల్కు ఫుల్గా పొలిటికల్ కలర్ వచ్చేసింది. తన వంతుగా హైదరాబాద్ శివారు పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అమీన్పూర్లో ప్రభుత్వ స్థలాన్ని గుర్తించారట ఎంపీ. అధికారులకు కూడా స్కూల్ ఏర్పాటుపై పలు సూచనలు చేసినట్టుగా తెలిసిందే. ఇలా మంత్రి, ఎంపీ ఎవరికి వారు నవోదయ స్కూల్ కోసం స్థలం ఎంపిక చేసేసి ఎవరి ప్రయత్నాల్లో వారు ఉండడంతో ఉత్కంఠ పెరుగుతోంది. జిల్లాలో ఎక్కడ పెడితే ఏముంది, పిల్లలకు మంచి చదువులు దక్కడం ముఖ్యంగాని అంటూ వీళ్ల వ్యవహార శైలి మీద విమర్శలు పెరుగుతున్నాయి. ఇద్దరి తాపత్రయం క్రెడిట్ కోసం తప్ప త్వరగా పని పూర్తి చేసి పిల్లలకు మేలు చేద్దామన్న ఉద్దేశం కనిపించడం లేదన్న అభిప్రాయం బలపడుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలో ఉండడం, జిల్లా నుంచి మంత్రి దామోదర రాజనరసింహ ఉండడంతో అందోల్లో నవోదయ స్కూల్ ఏర్పాటు చేయించి ఆ క్రెడిట్ కొట్టేయాలని చూస్తున్నారన్నది ఆయన ప్రత్యర్థుల అభియోగం. అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గానికి తానేం చేశానో చెప్పడానికి నవోదయ స్కూల్ మంచి ల్యాండ్ మార్క్ అవుతుందన్నది ఆయన లెక్కగా చెప్పుకుంటున్నారు. ఇప్పటికే ఆందోల్లో జేఎన్టీయూ మహిళా పాలిటెక్నిక్ కాలేజ్, మహిళా అగ్రికల్చర్ కాలేజీలున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న యంగ్ ఇండియా స్కూల్తో పాటు నర్సింగ్ కాలేజ్ పనులకు శంకుస్థాపన చేశారు. ఇవన్నీ కూడా మంత్రి దామోదర హయాంలోనే రావడంతో నవోదయ స్కూల్ క్రెడిట్ కూడా తన ఖాతాలోకి వేసుకోవాలని తహతహలాడుతున్నారట ఆయన. ఇక ఎంపీ రఘునందన్ రావు లెక్కలు మరోలా ఉన్నాయంటున్నారు. ఖచ్చితంగా సంగారెడ్డి జిల్లాకు మంజూరైన నవోదయ స్కూల్ని తాను అనుకున్న చోట ఏర్పాటు చేయాలని ఆయన పట్టుదలగా ఉన్నట్టుగా తెలుస్తోంది. కేంద్రంలో తమ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో ఆయన ఢిల్లీలో తన వంతు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలిసిందే. తాను అనుకున్న స్థలంలో నవోదయ స్కూల్ ఏర్పాటు చేయగలిగితే దాన్ని ఎంపీగా తన ఖాతాలో వేసుకోవచ్చు అనేది రఘునందన్ ఆలోచనట. పొలిటికల్గా వీళ్ళిద్దరి క్రెడిట్ వార్ ఇలా ఉంటే మరోవైపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి నవోదయ తరగతులు ప్రారంభించాలని విద్యాశాఖ యోచిస్తోందట. అందుకు జోగిపేట ప్రభుత్వ పాఠశాల భవనాన్ని కూడా పరిశీలించారు అధికారులు. ఇద్దరూ పట్టుదలగా ఉండడంతో ఫైనల్గా ఎవరి పంతం నెగ్గుతుందో అన్న ఉత్కంఠ పెరుగుతోంది. జిల్లా ప్రజలు మాత్రం రాజకీయాల కోసం కాకుండా నవోదయ విద్యాలయాన్ని విద్యార్థులకు అందుబాటులో ఉండే స్థలంలో ఏర్పాటు చేసి త్వరగా అందుబాటులోకి తీసుకొస్తే అది చాలని కోరుకుంటున్నారు. ఆందోల్ వర్సెస్ అమీన్పూర్ వార్లో చివరికి స్కూల్ ఎటు మొగ్గుతుందో చూడాలి.